ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. మన చర్చెస్లో మనం చాలా టైత్ వేస్తుంటాము. ఇయర్ వారానికే మన దగ్గర లక్షల లక్షల డబ్బు జమ అవుతుంది. మరి డబ్బు అంతా ఎక్కడ పోతుంది? చర్చెస్లో ఎంతమంది బీద వాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, విధవరాన్లు ఉంటారు, పాపము తల్లిదండ్రులు లేని ఆర్ఫన్స్ పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఇంకా ఏకాకిగా ఉండే వాళ్ళు ఉంటారు, ఒంటరి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకు చర్చ నుంచి ఎటువంటి సహాయం అందుతుంది? ఎటువంటి సహాయం వాళ్ళకు అందదు. వాళ్ళు ఏం చేస్తారంటే క్రిస్మస్కి పాత బట్టలు మనతోటే ఇప్పించుకొని వాటిని క్రిస్మస్ రోజు పెద్ద గ్రాండ్గా అన్యులకు అది బీదవారికి పంచి ఇక మేము బంద్ చేసినామని చెప్పి సంవత్సరానికి ఒకసారి ఈ ప్రోగ్రాం పెట్టుకుంటారు. క్రిస్మస్ టైంలో అందరు కొత్త బట్టలు వేసుకుంటుంటే వీళ్ళకేమో పాత బట్టలు పంచుతారు. అదొకటి. తర్వాత హాస్పిటల్స్కి పోయి బ్రెడ్, పాలు, బిస్కెట్లు, పండ్లు రోగులకు పంచుతారు. గింతే ఈ రెండే ప్రోగ్రాంలు చర్చిలో జరుగుతాయి. మిగిలిన డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఇది స్టోర్ హౌస్ అయితే దేవుడు చర్చికి బాధ్యత ఏమి ఇవ్వలేదా? చర్చ్ సంఘానికి లేక లోకానికి ఎలా సాక్ష్యంగా ఉంటుంది? మీరేమన్నా చర్చ్ ద్వారా చేస్తున్నారా? ఎప్పుడు మీరు బిల్డింగ్లు కట్టుకోవడమే, పాస్టర్లకు బిల్డింగ్లు కట్టుకోవడమే, లేకపోతే అది ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అని, ఆ శాటిలైట్ చర్చ్ అని, ఈ శాటిలైట్ చర్చ్ అని, ఏ శాటిలైట్ చర్చ్లో ఎంత జమ అయినా మళ్ళా తీసుకుపోయి పెద్ద సంఘానికి కప్పం కట్టినట్టు కట్టుకుంటా డబ్బునంతా ఎక్కడ పోగు చేసుకుంటున్నారో అర్థమే కావట్లేదు అసలు. ఒక పాస్టర్కి ఇన్ని లక్షలు ఏం అవసరం పడతాయి? ఈ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? ఎక్కడ ఖర్చు చేస్తున్నారు? మీకు లెక్క చెప్తున్నారా వాళ్ళు? మనం ఇచ్చే డబ్బు దేవుడు లెక్క అడుగుతాడు. పాస్టర్లు లెక్క చెప్పరు కానీ దేవుడు మాత్రం లెక్క అడుగుతాడు. మనం ఇచ్చే టైత్ యూస్ఫుల్ కాకపోతే, అవి కర్సెస్ అయితే, దేవుడు వాటిని శపిస్తే, ఆ పనులను చర్చి వాళ్ళు చేసే పనులను శపిస్తే ఆ శాపాలన్నీ మనకే వస్తాయి. కాబట్టి దేవుడు బైబిల్లో చెప్పినట్టుగా విధవరాండ్లను, బీదలను జ్ఞాపకం చేసుకోమని అన్నాడు. మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? చర్చి వాళ్ళ చేయనియరు. వాళ్ళు ఏమంటారు? మొత్తం మాకు ఇవ్వండి మేము చేస్తామని. ఎక్కువ ఎవరికి చేస్తున్నారు? చర్చిలో ఉన్న బీదవారికి ఎన్నడన్నా ఒక నెల రూపాయ నెల నెల సామాన్ ఇప్పించి, రేషన్ ఇప్పించి, ఏ ఏ చర్చ్ అన్నా ఏ ఏ కుటుంబం కన్నా భారం తీసుకుంటుందా? నో, ఎప్పుడు తీసుకోదు. కాబట్టి చర్చెస్ని చూడండి, వీరు బీదలకు హెల్ప్ చేయరు, మనల్ని కూడా చేయనీయరు. దేవుడు ఇది కోరట్లేదు. సంఘంలో ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళు మనకేమి చెప్పుకుంటే మనం ఆ చర్చెస్ని మర్చిపోయి మన సొంతగా దేవుని పనిలో ఉండాలి. దేవుడు చెప్పినట్టుగా మనల్ని దేవుడు లెక్క అడుగుతాడు. నీ టైత్ ఎక్కడ పోతుంది? నువ్వెవరికి ఇస్తున్నావు? అది నీకు బ్లెస్సింగ్గా ఉందా లేదా? వాక్యంలో ఉన్నట్టు ఉందా లేదా చూడండి. దేవుని కార్యం నెరవేరుగాక. ఆమేన్.